అందరికీ హాయ్ అండి, welcome back to my channel Quick Recipes Telugu. ఇవాళ మన ఛానల్లో క్విక్గా అయిపోయే healthy అండ్ Tasty రెసిపీని అయితే చూపించబోతున్నాను. అన్నంలోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి ఎంతో Tasty గా ఉండే అవిసె గింజల కారపొడి. అవిసె గింజల్లో చాలా ఎక్కువగా omega 3 fatty acids, protein, fibre చాలా ఎక్కువగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న ఈ flax సీడ్స్ కారపొడిని రోజు అన్నంలో ఒక స్పూన్ వేసుకొని తినండి. నార్మల్గా అయితే ఫ్లాక్స్ సీడ్స్ని డైరెక్ట్గా తినలేం కాబట్టి ఇలా కారపొడి చేసుకొని పెట్టుకోండి, చాలా Tasty గా ఉంటుంది. డైట్ చేసే వారికి కానీ లేదంటే వెయిట్ బ్యాలెన్స్ చేయాలనుకున్న వారికి కూడా ఈ రెసిపీ చాలా బాగా యూస్ అవుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న ఈ ఫ్లాక్స్ సీడ్స్తో నేను కారపొడి ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర తొందరగా వేగిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసి ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత ఒక్క కప్పు అవిసె గింజలకి ఇక్కడ నేను 10 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఎండుమిర్చి లాస్ట్లో వేసుకోవాలి, లేదంటే మినప్పప్పు శనగపప్పు వేగేలోపు ఎండుమిర్చి అనేది మాడిపోతుంది. ఎండుమిర్చి ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 5 వెల్లుల్లిపాయల్ని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది క్రిస్పీగా అయిపోవాలండి. ఈ విధంగా అన్నీ వేగిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 కప్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు కలుపుతూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు, పైన కలర్ చేంజ్ అయ్యి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఈ విధంగా లో ఫ్లేమ్లో 2 మినిట్స్ వరకు ఈ అవిసె గింజలన్నీ చిటపటలాడే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా చల్లారబెట్టుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెత్తగా గ్రైండ్ చేసుకొని అవిసె గింజల్ని కూడా వేసేసి ఒకసారి గ్రైండ్ చేసేసి ఈ కారపొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే ఏదన్నా బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, healthy అండ్ Tasty అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Until then, bye.